బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వవ్వేరు గ్రామంలో ఇటీవల పొలం విషయంలో మందు తాగి ఆత్మహత్యకు పాల్పడిన విప్పల మురళిని జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ఎవరైనా దురాక్రమణలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. జనసేన పార్టీ నాయకుడు విప్పల మురళి స్థలాన్ని కొందరు ఆక్రమించారన్నారు. అయితే దీనిపై గత ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు అధికారుల వద్దకు వెళ్లి న్యాయం చేయాలని కోరినా అధికారులపై ఒత్తిడి రావడంతో మురళి క్షోభకు గురయ్యారని తెలిపారు. దీంతో వారం క్రితం ఆయన గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అవినీతి రహిత పాలన చేయాలని సూచిస్తూ ఉంటే ఇక్కడ అందుకు భిన్నంగా ప్రవర్తించడం సరికాదన్నారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్తో కూడా మాట్లాడమన్నారు. వారికి త్వరితగతిన న్యాయం చేస్తారని ఆయన హామీ ఇచ్చారని చెప్పారు. దురాక్రమాలకు పాల్పడితే జనసేన ఉండి పోరాటం చేసి న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చేసి అంతే చెప్పాను సార్ని, కనుక్కున్నాను, అంతా మన సైడే ఉన్నారు అని.
నేను త్వరగా చేద్దామని నేను కూడా.
ఆయన కూడా అదే అంటున్నారు, తొందరపడొద్దని చెప్పు అని.
లేకపోతే నేను ఫేవర్ రెడీ అని అతను హైదరాబాద్ లో ఉంటే పిలిపించాను అతన్ని.
సార్, ఈ వారంలో చెప్పండి.
ఆ, ఆ. ఇప్పుడు ఏంటంటే ఈ వారంలో చేద్దామని నేను ట్రై చేస్తున్నాను అనమాట.
ఓకే.
వాళ్ళు కూడా చెప్పాను. ఆ, ఆ, ఆ.
అదే సార్, కొద్దిగా చేయండి, కొద్దిగా బాధతో ఉన్నాడు అతను.
ఓకే ఓకే చేస్తాను.
చెప్పాను సార్, మనకి ఫేవర్గానే ఉన్నాడు.
నేను మాట్లాడతాను.
మల్లికార్జున అన్న కూడా మాట్లాడుతాను. అందరికీ నమస్కారం. బలహీనుల గొంతుకు నొక్కాలనుకునే దురాక్రమదారులకు ఇదే హెచ్చరిక. వారి తరపున ఎలుగెత్తే జనసేన పార్టీ అధికారంలోకి ఉంది. స్థానిక మంత్రి నారాయణ గారు కూడా చెప్తున్నారు, దురాక్రమణలు ఎవరైనా చేసినట్లయితే 6 నెలల జైలు శిక్ష ఉంటుంది, సత్వరమే వారికి చర్యలు ఉంటాయి, చట్టపరమైన చర్యలు అని. ఏ విధంగా బేఖాతరు చేస్తున్నారు ఈ దురాక్రమదారులు, అలవాటు అయిపోయింది. బలహీనంగా ఉన్నారు, 10 మంది వాళ్ళ తరపున రాలేరని చెప్పి వారికి ఇష్టం వచ్చినట్టు స్థలాలను ఆక్రమణ చేసి ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో అవినీతి రహిత సమాజంగా ప్రశాంతమ్మ గారు పనిచేస్తూ ఉన్నారు. ఆమె దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తాం. నిద్ర నుంచి ఇంకా మేలుకోలేని ఆలస్యం వహిస్తున్న ఈ అధికారులకు కూడా ఈ సూచనప్రాయంగా ఈరోజు తెలియజేస్తున్నాం. 7 సంవత్సరాల నుంచి మురళీ గారు నా స్థలం, నా పొలం దురాక్రమణకు గురైంది, హద్దులు నాకు లోబడి ఉన్నాయి, నాది న్యాయం ఉంటేనే చేయండి అని చెప్పి పోరాడుతూ ఉంటే ఇప్పటికి కూడా చేయలేదు. ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. కొత్తగా వచ్చిన అధికారులు ఈ పాటికే చొరవ తీసుకొని ఉంటే అతను ఆత్మహత్యా ప్రయత్నం అనేది జరిగి ఉండేది కాదు. ఆత్మన్యూన్యతా భావానికి గురయ్యి ఇటువంటి కార్యక్రమాలకి తోడు ముందుకు పోవద్దని జనసేన పార్టీ తరఫున పెద్దలందరూ కూడా తోడున్నారని, ప్రజాప్రభుత్వంలో న్యాయానికి మాత్రమే చోటుంది కానీ అన్యాయంగా ఎవరు వ్యవహరించొద్దని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంఆర్ఓ గారికి మాట్లాడడం జరిగింది. ఈ 2-3 రోజుల లోపల న్యాయం చేస్తానన్నారు. గత వారంలో ఆత్మహత్యా ప్రయత్నం చేసి హాస్పిటల్ పాలైన మా మురళీ గారిని పరామర్శించాము. 10 మందికి సహాయం చేయాల్సిన జనసేన నాయకుడికి ఇలా జరగడం నిజంగా ఇబ్బందికరంగా ఉంది. ప్రజానాయకులతో మాట్లాడి ఈ సమస్యను వెంటనే పరిష్కరింపజేస్తామని తెలియజేస్తున్నాను. దురాక్రమదారులకు అందరికీ ఇదే హెచ్చరిక. మీ ఇష్టారీతిన గత ప్రభుత్వాల్లో అలవాటు పడినట్టు 5 సంవత్సరాల నుంచి ఏది ఆక్యుపై చేసినా సరిపోయింది, మేము చెప్పిందే మాట చెల్లింది అనుకునే నాయకులందరికీ కూడా హెచ్చరిక. ప్రజాప్రభుత్వం అధికారంలోకి ఉంది. అక్రమాలు దురాక్రమాలు అసలు సహించేది లేదని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.